శ్రీశైలం జలాశయానికి వరద నీరు భారీగా చేరుతోంది. వర్షాల ప్రభావంతో డ్యాంకి చేరుతున్న నీటి పరిమాణం క్షణక్షణానికి పెరుగుతోంది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. జలాశయానికి వచ్చే నీటి ప్రవాహం 2,39,601 క్యూసెక్కులు. దీనికి తగ్గట్టే 6 గేట్లను 10 అడుగుల మేర ఎత్తి నీటిని బయటకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం Outflow అంటే విడుదల చేస్తున్న నీటి ప్రవాహం 2,28,900 క్యూసెక్కులు. ఈ వరద నీటి ప్రవాహం ప్రధానంగా జూరాల జలాశయం నుంచి 1,29,068 క్యూసెక్కులు, సుంకేసుల నుంచి 1,10,497 క్యూసెక్కులు వస్తోంది. ఇవి కలిసే శ్రీశైలం డ్యాంను చేరుతున్నాయి. ఇప్పుడు జలాశయంలోని నీటి మట్టం 883 అడుగులకు చేరింది. ఇది పూర్తి స్థాయి 885 అడుగులకు కాస్త తక్కువే. ఇక పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.870 టీఎంసీలు కాగా ప్రస్తుతం అందులో 204.7880 టీఎంసీలు నీరు ఉంది. ఇక డ్యాం కుడివైపు, ఎడమవైపు ఉన్న జలవిద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కూడా యథావిధిగా కొనసాగుతోంది. ఈ వరద వల్ల శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండే అవకాశముంది. దీనివల్ల నీటి నిల్వలు మెరుగవుతాయి. రైతులకు, నీటి వినియోగదారులకు ఇది ఒక శుభవార్త.